అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నాం. మెగా డిఎస్సి పెట్టాం. ఎవరైతే యువతున్నారో మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పాను. దాని ప్రకారం మెగా డిఎస్సి ప్రకారం పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు రాబోయే పదహైదు పదహైదు తారీఖు లోపలనే పూర్తి చేసి స్కూల్స్ ఓపెన్ చేసే లోపల మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా ఇంకో పక్క అన్నదాతకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్న కష్టాలున్నాయి. అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నాం. మెగా డిఎస్సి పెట్టాం. ఎవరైతే యువతున్నారో మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పాను. దాని ప్రకారం మెగా డిఎస్సి ప్రకారం పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు రాబోయే పదహైదు పదహైదు తారీఖు లోపలనే పూర్తి చేసి స్కూల్స్ ఓపెన్ చేసే లోపల మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా ఇంకో పక్క అన్నదాతకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్న కష్టాలున్నాయి.